నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడుల్లో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన తెలుగు వ్యక్తి మృతి చెందడం జరిగింది. వివరాల్లోకి వెళితే జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రవాదుల దాడిలో విశాఖవాసి మృతి చెందారు. రిటైర్డ్ బ్యాంకు ఉద్యోగి అయిన చంద్రమౌళిని ఉగ్రవాదులు కాల్చి చంపారు. అలాగే సహజ టూరిస్టులు ఎవరైతే ఉన్నారో ఈ విషయాన్ని ధృవీకరించారు. చంపొద్దని వేడుకున్నా వదల్లేదని, పారిపోతూ ఉంటే వెంటాడి కాల్చి చంపారని తెలిపారు. దీంతో కుటుంబ సభ్యులు పహల్గాంకు బయలుదేరి వెళ్లారు. ప్రస్తుతం ఇటువంటి దృశ్యాలు మనం చూసుకుంటే చాలా కనపడుతూ ఉన్నాయి. ఒక జంట మనం చూసుకుంటే హనీమూన్ కని చెప్పేసి ఆ యొక్క జమ్మూ కాశ్మీర్కి అయితే వెళ్ళడం జరిగింది. అలాగే ఆ యొక్క అమ్మాయిని వదిలేసి ఆ యొక్క అమ్మాయికి సంబంధించిన భర్తనైతే చంపివేయడం జరిగింది. అలాగే ఏప్రిల్ 16వ తేదీన పెళ్లి అయిన ఒక యువకుడు మనం చూసుకుంటే జమ్మూ కాశ్మీర్కు టూరిస్ట్గా వెళ్తే అక్కడ ఆ యొక్క యువకుడిని కూడా చంపివేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఎక్కడ చూసుకున్నా సరే విషాద ఛాయలు అలుముకున్నాయి. భవిష్యత్తులో ఎవరైనా సరే భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే భయపడే విధంగా భారతదేశం యొక్క చర్యలు ఉండాలని చెప్పేసి ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏం చేస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.